Hello everyone, welcome to Thindham Ra.
ఈరోజు మనం ఉసిరికాయ నిల్వ పచ్చడి చింతపండుతో ఎలా పట్టుకోవాలో చూద్దామండి. ఇది సంవత్సరం పైన నిల్వ ఉంటుంది, చాలా రుచిగా ఉంటుంది, ఆరోగ్యానికి ఎంతో మంచిదని ఉసిరికాయ పచ్చడి ఎలా చేయాలో చూద్దాం రండి.
మా వీడియోస్ని మీరు లైక్ చేయండి, కొత్తగా చూసిన వారు అయితే సబ్స్క్రైబ్ చేయండి, అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము డైలీ అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి.
ఇక్కడైతే నేను నాటు ఉసిరికాయలు తెచ్చుకున్నానండి. ఫ్రెష్గా ఉన్న ఉసిరికాయలు తెచ్చుకుని శుభ్రంగా ఉప్పు నీటిలో వేసి రెండు మూడు సార్లు బాగా కడుక్కుని క్లాత్ పైన బాగా ఆరబెట్టుకోవాలి. ఇలా ఆరిన ఉసిరికాయలు రెండు గ్లాసుల నిండుగా తీసుకున్నాను. ఇలా రెండు గ్లాసుల నిండుగా కొలుచుకు తీసుకున్న తర్వాత నాట్లు పెట్టుకున్నాను, చాకుతో నాట్లు పెట్టుకున్నాను. ఇలా నాట్లు పెట్టుకుని వేయించుకోవడం వల్ల చక్కగా వేగుతాయండి. మనం ఏ గ్లాస్తో అయితే ఉసిరికాయలు కొలుచుకున్నామో అదే గ్లాసు నిండుగా పల్లీల నూనె ఒక కడాయిలో వేసుకుని ఉసిరికాయలు వేసి వేయించుకోవాలి. ఉసిరికాయలన్నీ ఒకేసారి కాకుండా కొంచెం కొంచెం వేసి వేయించుకోవాలి. ఉసిరికాయలు మరీ మెత్తగా అయ్యే వరకు వేయించుకోని అవసరం లేదండి. కొంచెం రంగు వచ్చే వరకు వేయించి తీసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పైన ఒక మూకుడు పెట్టుకోవాలి. దాంట్లో రెండు స్పూన్లు మెంతులు వేసి వేయించుకోవాలి. మెంతులు కొంచెం కలర్ మారే వరకు వేయించుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టి వేయించుకోవడం వల్ల మెంతులు మాడిపోకుండా ఉంటాయి. మెంతులు కొంచెం వేగిన తర్వాత ఒక నాలుగు స్పూన్లు ఆవాలు వేసుకోవాలి. ఆవాలను మెంతులు వేసి చక్క మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. మరి ఎక్కువ మాడిపోయిన అవసరం లేకుండా కొంచెం కలర్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. బాగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుని పెట్టుకోవాలి. మనం ఏ గ్లాస్తో ఉసిరికాయలు కొలుచుకున్నామో అదే గ్లాస్తో పావు గ్లాస్ పైన సాల్ట్ వేసుకోవాలి. ఒక పావు స్పూన్ పసుపు వేసుకోవాలి. ఓ ముప్పావు కప్పు కారం వేసుకోవాలి. కారం సరిపోతే కనుక పచ్చడి కలిపినప్పుడు మరి కొంచెం వేసుకోవచ్చు. ఉప్పు కారం సరి చూసుకుని వేసుకోవచ్చు. తర్వాత మనం మెంతిపిండి మిక్సీ పట్టుకున్నాం కదా, మెంతిపిండి ఆవుపిండి, ఆ మిక్సీ పట్టుకున్న పిండిని కారంలో వేసుకున్నాను. చింతపండు బాగా ఉడికించి తీసి పక్కన పెట్టుకున్నాను. ఈ ఉడికించి పెట్టుకున్నది ఒక పావు కప్పు వేసుకుంటే సరిపోతుంది. మనం ఉప్పు కారం పసుపు మెంతిపిండి వేసుకున్నాం కానీ దాంట్లోనే చింతపండు పేస్ట్ని వేసుకోవాలి. చింతపండు పేస్ట్ అంతా ఒకేసారి వేసుకోకుండా కొంచెం వేసి కలిపి పులుపు సరిపోతే కనుక మొత్తం పేస్ట్ని వేసుకోవాలి. చింతపండు బాగా నానబెట్టి పులుసు తీసి దగ్గరికి అయ్యే వరకు ఉడికించుకోవాలండి. ఇలా ఉడికించుకోవడం వల్ల చింతపండు పేస్ట్ పచ్చడి పాడవకుండా ఉంటుంది. తర్వాత వేయించి పెట్టుకున్న ఉసిరికాయలు వేసి కారంలో కలుపుకోవాలి. మొత్తం చేత్తో ఉసిరికాయలకి పసుపు ఉప్పు కారం చింతపండు పేస్ట్ బాగా పట్టేలాగా కలుపుకోవాలి. తర్వాత మనం కొంచెం నూనె కూడా వేసుకోవాలండి. ఉసిరికాయలు వేయించిన తర్వాత మిగిలిన నూనె ఉంటుంది కదా, ఆ నూనె మొత్తం దీంట్లో వేసేసుకోవాలి. ఉసిరికాయలు ఉప్పు కారం నూనె అంతా ఉసిరికాయలకు బాగా పట్టేలాగా చేతితో బాగా కలుపుకోవాలి. తర్వాత ఒక గాజు సీసా కానీ ఒక ప్లాస్టిక్ డబ్బా కానీ తీసుకుని పచ్చడిని అంతటిని ఆ డబ్బాలో వేసుకోవాలి. పచ్చడి మొత్తం ఇలా డబ్బాలో వేసిన తర్వాత పైన కొంచెం నూనె వేసుకుని స్పూన్తో పచ్చడిలో బాగా కలిసేలా కలుపుకోవాలి. మూత పెట్టి రెండు రోజులు పక్కన పెట్టుకోవాలి. మరునాడు తీసి ఒకసారి మరలా కలుపుకోవాలండి. రెండో రోజు చూసి ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోవాలి. ఉప్పు కారం సరిపోతే కనుక మరి కొంచెం యాడ్ చేసుకోవచ్చు.
మూడవ రోజున పచ్చడిని బాగా కలుపుకోవాలండి. ఉప్పు కారం సరిపోతే కనుక కొంచెం యాడ్ చేసుకోవచ్చు. నాకైతే ఉప్పు కారం చింతపండు పేస్ట్ అయితే కరెక్ట్గా సరిపోయింది. ఇలా గ్లాస్ కొలతలతో పెట్టుకుంటే కనుక ఉప్పు కారం కరెక్ట్గా సరిపోతుందండి. మీకు ఉప్పు కారం సరిపోతే కనుక మీ టేస్ట్ తగ్గట్టుగా మరి కొంచెం యాడ్ చేసుకోండి. ఈ పచ్చడి అయితే చాలా రుచిగా ఉంది. సంవత్సరం పైన నిల్వ కూడా ఉంటుంది. తడి తగలకుండా గాజు సీసాలో పెట్టుకుని స్టోర్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే మీరు తప్పనిసరిగా లైక్ చేయండి. Thank you.